Welcome to MV NEWS. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో ఉడతపల్లి జానకిరామ్ జాన్ నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణకు ఫిర్యాదు చేశారు. నర్సీపట్నంలో ప్రసిద్ధి చెందిన సెంటినరీ బాప్టిస్ట్ చర్చికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో అవకతవకలు జరుగుతున్నాయని విచారణ జరపాలని పిటిషనర్ ఉడతపల్లి జానకిరామ్ ఫిర్యాదు చేశారు. ఆదివారం చర్చిలో జనరల్ బాడీ నిర్వహిస్తుండగా చర్చిలో భక్తులు సమర్పిస్తున్న కానుకలు కోర్టు కేసుల్లో ఉన్న స్థలాలు అవతల వ్యక్తులతో కుమ్మక్కై దేవాలయానికి సంబంధించిన కానుకలు సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారని ప్రశ్నించగా సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న నవీన్ కుమార్ (బబ్బు), నెల్లూరు నిచ్చల్ రాజన్, కె రంజిత్ కుమార్, చొప్ప రోహిణి రోజ్, నెల్లూరి క్లారా డయానా అనేవారు మూకుమ్మడిగా నాపై హత్యాయత్నం చేశారు. తరచుగా చర్చిలో జరుగుతున్న అక్రమాల అవినీతి ఏకఛత్రాధిపత్యం నియంత వ్యవహారం ప్రశ్నిస్తుండటంతో నన్ను ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో దాడి చేశారని వీరిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఆర్డీఓ పట్టణ పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు చేశామని జానకిరామ్ జాన్ విలేకరులకు తెలిపారు. గతంలో అప్పటి పోలీసు వారు వీరిపై చర్యల భాగంగా అప్పటి ట్రెజరర్ పిల్లి దేవానంద్ 10 సంవత్సరాల నుండి చర్చి అభివృద్ధి కొరకు భక్తులు సమర్పిస్తున్న చర్చి ప్రజాధనాన్ని 2 కోట్లకు పైగా తన ఇంటికి తీసుకెళ్లి చర్చి పేరున ఉన్న అకౌంట్లో వేయకుండా ఈ మొత్తం సొమ్ముతో రకరకాల వ్యాపారాలు నిర్వహించి చర్చికి నష్టం కలిగించారని తెలిపారు. సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ పెద్దలుగా చెప్పుకుంటున్న వారు సంఘానికి వచ్చే కానుకలను దుర్వినియోగం పరుస్తున్నారని గత సంవత్సరం అప్పటి ట్రెజరర్ పిల్లి దేవానంద్ ఎటువంటి రికార్డులు మెంటల్ చేయకుండా ఇంటి దగ్గరే 10 సంవత్సరాలు ఉంచుకొని ప్రజలు సమర్పించిన కానుకలను దుర్వినియోగం చేశారని ఫిర్యాదు చేయగా పోలీసుల సమక్షంలో కేవలం 55 లక్షల రూపాయలు మాత్రమే జమ చేశారన్నారు. మిగతా సొమ్ము 1,95,00,000 ఇంకా వేయాల్సి ఉండగా సంఘ పెద్దలుగా చెప్పుకుంటున్న వారందరూ కుమ్మక్కై భక్తులు సమర్పించిన కానుకలు బ్యాంకులో జమ చేయలేదని ఫిర్యాదు చేశారు. చర్చికి భక్తులు సమర్పిస్తున్న కానుకలకు ఎలాంటి ఆడిట్ జవాబుదారీ గాని లెక్కలు గాని బిల్లులు గాని ఓచర్లు తీర్మానాలు లేకుండా ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. నవీన్ కుమార్ కుటుంబ సభ్యులు 10 మందితో కలిసి నిర్ణయాలు తీసుకోవడం తప్ప సంఘానికి ఇంతవరకు వివరాలు తెలియజేయలేదన్నారు. ఇందులో భాగంగా 10 ఏళ్లుగా నిర్వహిస్తున్న సండే స్కూల్ యూత్ కానుకలు, VBS కానుకలు, లక్కీ డిప్ కానుకలు, చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు అనేక కార్యక్రమాల ద్వారా వసూలు చేస్తున్న డబ్బును సంఘ పెద్దలుగా చెప్పుకుంటున్న వ్యక్తులు నెల్లూరు రాజా నవీన్ కుమార్ (బబ్బు), సండే స్కూల్ టీచర్గా వ్యవహరిస్తూ పిల్లల సొమ్ము కాజేస్తున్న వయోలా లిలియన్ గవర్నమెంట్ టీచర్ ఎటువంటి రికార్డులు మెయింటైన్ చేయకుండా అడ్డగోలుగా దేవుడి పేరు చెప్పి కానుకలు తస్కరిస్తున్నారని అన్నారు. కానుకలకు సంబంధించి రికార్డులన్నీ కూడా 450 మంది సంఘ సభ్యులకు పూర్తి స్థాయిలో లెక్కలు అప్పగించి ఈ సొమ్మును కూడా చర్చ్ అకౌంట్లో జమ చేయించాలని కోరారు. తనపై దాడి చేసి గాయపరిచిన వారిని తక్షణం అరెస్ట్ చేయాలని, ఈ సంఘటనపై నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, చర్చిలో జరుగుతున్న ఆర్థిక అవకతవకలపై పూర్తి స్థాయి రెవెన్యూ విచారణ, పోలీసు విచారణ జరిపి తన ప్రాణాలకు రక్షణ కల్పించాలని పిటిషనర్ కోరారు.
మరిన్ని వార్తల ప్రసారం కొరకు, మీ వ్యాపార ప్రకటన కొరకు 9666776555కి కాల్ చేయగలరు.
ఆదివారం 1:30 నన్ను దాడి చేశారు ఈ చర్చిలో. ఏమని అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏ సంఘ సభ్యులు అభిప్రాయం లేకుండా వాళ్ళ కాళ్ళే నిర్ణయం తీసేసుకొని వాళ్ళ కాళ్ళే బాడీ ఏర్పాటు చేసేసుకొని చేసి ఏం చేస్తున్నారని అంటే ఆ నిర్ణయాలు తీసేసుకొని మేమే చలామణి అయిపోతామని చెప్పేసి ఈ భక్తులందరినీ ఏం చేస్తున్నారంటే మిస్యూజ్ చేస్తున్నారు. నేను వెళ్ళి అడిగాను, నేను మీరు నిర్ణయాలు ఎలా పడితే అలా తీసేసుకోకూడదు, దీనికి ఒక బైలా ఉంటుంది, దీనికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, అవన్నీ పక్కాగా చేసి మీరు ఇక్కడ నిర్ణయాలు తీసుకోవాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తే మాత్రం మేము ఖండిస్తున్నామని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉంటే ఇందులో ప్రథమంగా ఈ నెల్లూరు రాజ నవీన్ కుమార్ సన్ ఆఫ్ రాజన్ అనే వ్యక్తి, తర్వాత నిశ్చల్ రాజన్ ఆయన, కె రంజిత్ కుమార్ అనే వ్యక్తి, రోహిణి రోజ్ అనే వ్యక్తి, క్లారా డయానా అనే వ్యక్తి నన్ను బలంగా ఓ 10 కుర్చీలతో కింద పడిచి తొక్కేసి ఈ కడుపు మీద అయితే తొక్కేసి బుర్ర మీద కొట్టి నాకు రక్తం కార్చేటట్టుగా నేను పోలీస్ స్టేషన్కి కూడా నేను తప్పించుకొని పారిపోవడం జరిగింది. అయితే ఈ విషయం మీద సిఐ గారు దర్యాప్తు జరుగుతుంది, ఇంకా దర్యాప్తు జరుగుతూ ఉంది, ఇంకా ఏమి విషయం చెప్పలేదు, సిఐ గారు నోటీసులో ఉంది ఇది. అయితే ఈరోజు పీజీఆర్ఎస్ ఆర్డీఓ గారి దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్ళి నా పరిస్థితిని వివరించుకున్నాను. నన్ను దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి నన్ను చంపేస్తానని చెప్పేసి నన్ను బెదిరిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రశ్నించేవాడు ఈయన్ని తీసేస్తే ఇంకెవడో కూడా మనల్ని ఏం మాట్లాడు అని చెప్పేసి వాళ్ళు అహంతో నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు. కాబట్టి తమ నా యందు దయించి, నా కుటుంబం యందు దయించి నాకు రక్షణ కల్పించి న్యాయం చేయవలసిందిగా ఈ దౌర్జన్యం చేసే వాళ్ళని వాళ్ళ తాలూకా ఈ సంఘం తాలూకా రిజిస్టర్లు కానీ, ఒక ఆడిట్లు కానీ, లేకపోతే బిల్లులు కానీ, ఏ కాగితాలు కళాలు లేకుండా వీళ్ళు గుడ్డు గుడ్డుగా వ్యవహరించుకుంటూ వచ్చిన సంఘ సభ్యులు ఎవరన్నా అడిగితే వాళ్ళని దాడి చేసి వాళ్ళని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం మీద తమరు దృష్టిలో పెట్టుకొని సంఘం అభివృద్ధి కొరకు ఇస్తున్నట్టు కానుకలు ఇస్తున్నటువంటి అన్నీ మీరు దయచేసి మీరు దృష్టిలో పెట్టుకొని సమగ్ర దర్యాప్తు చేసి నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నటువంటి వీరిని అందరినీ కూడా మీరు కంట్రోల్లో తీసుకొని నాకు న్యాయం చేస్తారని కోరుతున్నాను. నమస్తే.